హాయ్ అండి, నేను మొన్న తాటి రొట్టె వేసాను. అయితే అర్జెంటుగా ఊరు వెళ్ళాల్సి వచ్చింది, కొంచెం పిండి మిగిలిపోయింది. నేను ఏం చేశానంటే దాన్ని కరాచీ నొక్కు కలిపేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇప్పటికే కరెక్ట్గా పద్దెనిమిది రోజులు ఇరవై రోజులు అవుతుంది ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు అది బయటికి తీసి చక్కగా ఎలా పెట్టింది అలాగే ఉంది. దాన్ని ఏం చేసుకోవచ్చు, కొద్దిగా సాల్ట్, కొంచెం చిటికెడు సాల్టు, అలాగే ఎండు కొబ్బరి, మనం ఉల్లిపాయ చెక్కు అనేది ఉంటుంది కదా, దాంతో శుభ్రంగా ఎండు కొబ్బరి చెక్క శుభ్రం చెక్కేసాను. అలాగే కొద్దిగా బెల్లం పొడి వేసి చక్కగా మళ్ళీ చిన్న రొట్టి కానీ బూరెలు కానీ వేసుకోవచ్చు. అసలు పాడవలేదండి. ఇంచుమించు పద్దెనిమిది రోజులు అయింది నేను కరెక్ట్గా పెట్టింది, ఎలా పెట్టింది అలాగే ఉంది. నేను డీ ఫ్రిడ్జ్లో పెట్టలేదు, మా ఫ్రిడ్జ్ ఎప్పుడు కూడా కూలింగ్ ఎక్కువ పెడతాం కాబట్టి చక్కగా పాడవకోకుండా ఉన్నదన్నమాట. అందుకనేసే టైం అయిపోతున్నా మనకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు హడావడిగా టైం లేదనుకున్నా ఏం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, పాడవదు. ఓకేనా? మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ అది తీసుకుని మనం మళ్ళీ రొట్టో లేకపోతే బూరెలో గారెలో ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా టేస్ట్ అదే ఉంటుంది. ఓకేనండి. చూడండి ఎంత బాగుందో. కొబ్బరి కూర ఎండు కొబ్బరి వేసానా, అలాగే బెల్లం కూర చక్కగా ఇప్పుడు రొట్టె కానీ బూరెలు కానీ వేస్తాను నేను ఏదో ఒకటి. ఎప్పుడైనా పిల్లలు ఏమీ లేదన్నప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, తీసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకోవచ్చు. అసలు పాడవలేదండి, కనీసం పులుపు కూడా వాసన రాలేదు, అంత బాగుంది. పులుపు వస్తే పాడేస్తాం కదా, ఇదేం కొన్నది కాదు కదండి, ఫ్రీగా వచ్చిందే కదా, కానీ రాలేదు.